ఇప్పుడు అమెరికాలో ఇజ్రాయెల్ దౌత్య కార్యాలయంలోనే ఇద్దరు యూదులకి చెందినటువంటి దౌత్యవేత్తలను అయితే హమాస్కి చెందినటువంటి ఉగ్రవాదులు అయితే చంపేసి వెళ్ళిపోయారు ఈరోజు అమెరికాలో. అమెరికాలో జరిగినటువంటి ఈ యూదులు దాడిని అమెరికా అయితే ఖండించింది, కానీ వాస్తవానికి ఉగ్రవాదుల్ని అమెరికా కూడా ఆపలేకపోతుంది. అంటే చూడండి మీరు, ఇక్కడ ఏదైతే ఉందో ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం, ఇజ్రాయెల్ ఏమొచ్చేసి హమాస్ పై విరుచుకు పడుతుంది. దాదాపు 82,000 మందిని అయితే మట్టు పెట్టేసింది ఎవరు, ఇజ్రాయెల్. అందులో ఒక గాజా స్ట్రిప్లోనే 52,000 మంది చనిపోయారు. ఇప్పుడు 14,000 మంది పిల్లలపై ఈ పోషకాహార లోపం అయితే పడుతుంది. అంటే ఇజ్రాయెల్ ఏం చేస్తుందంటే పిల్లలకు కూడా వీళ్ళు ఉగ్రవాదమే నేర్పిస్తారు తప్ప మరింకేం నేర్పించరు. ఈ పోషకాహార లోపంతో ఈరోజు మనం బాధపడుతున్నారని దయ జాలి చూపిస్తే వాళ్ళు కూడా ఉగ్రవాదులై మళ్ళీ మా ఇజ్రాయెల్పై పడుతున్నారు. గత 30 సంవత్సరాల క్రితం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఉన్న ఉగ్రవాదులందరూ చిన్నపిల్లలే కదా. ఇందులో ఒక్కడైనా మానవతా మూర్తిగా ఒక సహృదయంతో ఉన్నాడా? అందరూ కూడా ఉగ్రవాదులుగానే తయారయ్యారు. కాబట్టి ఈరోజు పిల్లలపై జాలి చూపిస్తే రేపు మా పిల్లల్ని వీళ్ళు ఉగ్రవాదంతో మట్టు పెడతారు అనేది ఇజ్రాయెల్ యొక్క సైద్ధాంతిక సిద్ధాంతం. ఈ సిద్ధాంతం ప్రకారం అక్కడ ఎటువంటి ఆహారాన్ని కూడా లోపలికి ఎలవ్ చేయడం లేదు. అయితే బ్రిటన్తో సహా ప్రపంచ దేశాలన్నీ ఇజ్రాయెల్పై చాలా కోపంగా ఉండి మీతో మేము నెక్స్ట్ వ్యాపార సామ్రాజ్యాన్ని ఆపేస్తాం, అలాగే దౌత్య సంబంధాలు కూడా కొనసాగించమని ఏవేవో బెదిరిస్తే చివరికి కొంచెం ఒక 15% మాత్రం వెసులుబాటు ఇచ్చింది ఇజ్రాయెల్. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి ఇజ్రాయెల్కి చెందిన యూది దౌత్యవేత్తల్ని హమాస్కి చెందినటువంటి ఉగ్రవాదులు అయితే చంపారు. దీన్ని అమెరికా ఖండించింది. ఎవరైనా సరే మేము చట్టం ముందు వారిని పెడతాము, ఈ అమెరికాలో ఆ తీవ్రవాదానికి, అతివాదానికి, ద్వేషానికి తావు లేదంటూ అమెరికాకి చెందినటువంటి దౌత్యవేత్తలు అయితే చెప్పడం జరిగింది. అంటే అమెరికా దౌత్యవేత్తలు అంటే ఈ అమెరికా బయటికి చెప్పేదంతా సొల్లు, మేము గోల్డెన్ డోజ్ పెడతాము, అది పెడతాము, ఇది పెడతాము. భారతదేశంలో ఉగ్రదాడి జరిగితే శంకలు గుద్దుకుంది, సంతోషంగా వ్యక్తం చేస్తే అమ్మయ్య సమ్మగుందనమాట. ఇతర దేశాలు, ముఖ్యంగా ఆసియాలో ఉగ్రవాదంతో పోరాడుతున్నటువంటి దేశాలకి ఇప్పుడు ట్రంప్కి చాలా సంతోషం. ఉక్రెయిన్ రష్యా, అలాగే హమాస్ ఇజ్రాయెల్, అలాగే భారత్ పాకిస్తాన్, ఇలాంటివన్నీ సంతోషం. ఎందుకంటే ఆసియా ఎప్పటికీ ఎదగదు, యుద్ధాలతోనే ముగిసిపోతుంది. మేము పశ్చిమ దేశాలన్నీ హ్యాపీగా బ్రతకొచ్చు, మేమైతే ఇప్పుడు నెంబర్ 1 స్థానంలో మళ్ళీ రావచ్చు, అమెరికా మళ్ళీ పెద్దన్న పాత్ర పోషించవచ్చు అనేది. చైనా కూడా అలాగే ఉగ్రవాదంతో కొట్టుకు చేస్తే ఇంకా పూర్తిగా విరగడైపోద్దని దానిది. చైనాకి ఆ ఇది లేదు, ఆ గత్యంతరం లేదు, అది ఎక్కడ ఏం చేయాలో దానికి తెలుసు. ఈ విషయంలో నేను చైనానైతే సపోర్ట్ చేస్తాను. అది ముస్లింల్ని రానివ్వదు. ఆ దేశంలో ఉన్నటువంటి ముస్లింలకే బ్రతుకులేదు. 2 కోట్ల మంది ఉన్నారు ఇప్పటికే, దాదాపు 18 కోట్ల మంది ఉండాల్సినటువంటి ముస్లిమ్స్ని వీళ్ళుంటే మళ్ళీ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తారని దానికి తెలిసే ఎక్కడికక్కడ క్లోజ్ చేసింది. అక్కడ కనీసం మసీదులో కనీసం మైక్ కూడా ఉండదు అక్కడ. ఈ వాస్తవం ఇది. నేను ఇప్పుడు నా మీద కూడా కోపంగా ఉంటే నేనేం చేయలేను, కానీ మీరు ఆలోచించండి, కావాలంటే మీరు చెక్ చేసుకోండి. చైనాలో మీరు మసీదులోకి వెళ్తే నమాజ్ చేసుకుని బయటకు వచ్చేటప్పుడు మళ్ళీ మామూలుగా ఉండాలి తప్ప నేను గడ్డం పెంచుతాను, నేను నమాజ్ బయట కూడా చేస్తాను, రోడ్ల మీద చేస్తానంటే అవ్వదు. సో ఇప్పుడేమొచ్చేసి ఉక్రెయిన్ రష్యా దెబ్బలాడుకుంటడం వల్ల ఉక్రెయిన్లో ఉన్నటువంటి ఖనిజ సంపద మొత్తం అమెరికా దోచుకుపోతుంది, నేను నీకు సహాయం చేస్తాననే పేరుతో. ఇలా అన్ని దేశాలు కొట్టుమిట్టాడుతుంటే అమెరికా మాత్రం ఆ శవాల మీద పేలాలు ఏరుకొని బ్రతుకుతూ ఉంటుంది అనమాట.